Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి చేపల ఫ్రై. దీన్ని చూస్తేనే నోరు ఊరుతుంది కదా. దీన్ని ఎలా తయారు చేయాలో చూసేయండి. ముందుగా చేపలను అయితే నీట్గా క్లీన్ చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా కారము, ధనియాల పౌడరు, అలాగే గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసేయండి. ఆ తర్వాత ఇక్కడనైతే నేను గానుగ నూనె అయితే వాడుతున్నాను. వీటిని కూడా కొంచెం తక్కువగా వేసేసుకోండి, ఆయిల్ని అయితే ఎక్కువగా యూస్ చేయమాకండి. ఆ తర్వాత చేపలకైతే ఉప్పు కారం అనేది బాగా పట్టించండి. ఇలా మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసేసేయండి. ఉప్పు కారం పట్టించుకొని దగ్గర దగ్గరగా ఒక అర్ధగంట సేపు అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మీరు కూడా ఇలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టుకున్న తర్వాతనే వీటిని అయితే కాల్ చేసేసుకోండి. అలా చేయడం వల్ల ముక్కలు అనేది చాలా టేస్ట్గా ఉప్పు కారం పట్టి తినడానికి కూడా బాగుంటుంది. దీన్ని పక్కకు పెట్టేసుకున్న తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ఆయిల్ వేసేసుకోవాలి, కాకపోతే కొంచెం తక్కువగా వేసేసుకొని ఆయిల్ని అయితే ప్యాన్ మొత్తం ఇలా చుట్టూ అనేసేయండి. స్ప్రెడ్ చేసేస్తే ముక్క అనేది అంటుకోకుండా ఉంటుంది. చాలా చక్కగా కూడా తీసేటప్పుడు ఇబ్బందిగా కూడా ఉండదు. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టేసుకున్నాం కదా ఫిష్ ముక్కలను, వీటిని అయితే ఇప్పుడు ఒక్కొక్కటిగా పెట్టేసుకోండి. దీనిలో జీలకర్ర మరియు కొంచెం మెంతిపిండిని కూడా యాడ్ చేసేసుకోండి. ఫిష్ ఫ్రైకి మెంతిపిండి ఉంటేనే సూపర్ టేస్ట్గా ఉంటుంది. అలాగే మీరు చేప ముక్కలు క్రిస్పీగా ఉండాలంటే కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసేసుకోండి. చేపలు అనేది క్రిస్పీగా కరకరలాడుతూ వేగుతూ ఉంటాయి. సో ఇలా ఒక్కొక్కటి పెట్టేసుకున్న తర్వాత వీటిని కొంచెం కొంచెం తిప్పుకుంటూనే ఉండాలి. ఇలా చేయడం వల్ల ప్యాన్కి అనేది అంటుకోకుండా చేప ముక్కలు అనేది ఫ్రీగా వచ్చేస్తాయి. ఒకసారి చేపల ఫ్రైని అయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. చేపల ఫ్రై అనేది చాలా బాగుంటుంది. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇలా ఒక్కొక్కటి పెట్టేసుకున్న తర్వాత వీటిని అయితే అడ్జస్ట్ చేసుకుంటూనే ఉండండి. ఊరికే గంటతో అయితే కలపమాకండి. కలపడం వల్ల ముక్కలు అనేది విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఐదు నిమిషాలకు ఒకసారి అయితే ముక్కలను అయితే తిప్పేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల ముక్కలు కూడా మాడిపోకుండా ఉంటాయి. అలాగే స్టవ్ అయితే లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసుకోండి.
ఫుల్గా పెట్టినా కూడా ముక్కలు అనేది ఉడకవు. ఫాస్ట్ ఫాస్ట్గా స్టవ్ పెట్టడం వలన ముక్కలు అనేది మాడిపోతాయి. చూసారు కదా, ఇలా చూపించిన విధంగా ముక్కలను అయితే తిప్పేసుకోండి. ఇప్పుడు నేను దీన్ని వేడి వేడి అన్నంలోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. అలాగే చేపల పులుసును కూడా యాడ్ చేసేసుకుందాం. చేపల పులుసును అయితే మామిడికాయ వేసి అయితే చేశాను. చేపల కూరలో మామిడికాయ వేసి చేస్తే చేపల కూర అనేది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. లాస్ట్లో ఫ్రై పీస్ని కూడా వేసేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన మన చేపల ఫ్రై అలాగే పులుసుతో అయితే ఇప్పుడు తినేసేద్దాం. Okay, bye. Thank you so much.